హాయ్ అండి, నేను మీ మాధవిని. చాలా రోజులైంది కదా కనిపించి వీడియో చేసి. ఇంట్లోకి వచ్చినప్పటి నుంచి వీడియో చేద్దాం అనుకుంటున్నాను, కానీ నాకు వేరే పనుల వల్ల వీలు కావడం లేదండి. వీడియోలు కూడా అప్పుడప్పుడు కొద్దిగా లేట్ అవుతున్నాయి. సో ఈరోజు అయితే ఫిక్స్ అయిపోయాను వీడియో చేయాలి అని. నేను ఈరోజు మీకు చూపించబోయే రెసిపీ వచ్చేసి Kalagura pachadi అండి. అంటే కూరగాయలన్నీ కలిపి పచ్చడి చేసి చూపిస్తాను. కానీ నేను ఇదివరకు mixed vegetable pachadi అని ఒకటి మీకు చేసి చూపించున్నాను. దాన్ని కొంతమంది చేసుకొని కూడా బాగుందని చెప్పారు. ఆ వెజిటేబుల్స్ అన్నీ కాకుండా ఇంకొన్ని అంటే వేరుగా వేసి పచ్చడి ఎలా చేసుకోవాలో చూపిస్తాను. నేను ఈరోజు రోట్లో చేసి చూపిస్తానండి. అన్నంలోకి అయితే అద్భుతంగా ఉంటుంది. ఎలా చేయాలి అనేది ఇప్పుడు చూపిస్తాను, ఒకసారి చూడండి. చూడండి, నేను తీసుకున్న వెజిటేబుల్స్ వచ్చి ఇక్కడ నేను ఒక బీరకాయ తీసుకున్నాను. ఇది పావు కేజీ కంటే కొద్దిగా తక్కువే ఉందండి బీరకాయ. అలాగే దొండకాయలు కొన్ని మిగిలిపోయి ఉన్నాయి, అవి కూడా ఒక ఆరు ఉన్నాయి. ఆరు దొండకాయలు కూడా తీసుకున్నాను. రెండు వంకాయలు, ఒక ఉల్లిపాయ, కొద్దిగా పెద్ద సైజు ఒక టమాటా తీసుకోండి. పచ్చిమిరపకాయలు మన కారానికి తగ్గట్టు తీసుకోవాలి. అలాగే ఒక చిన్న వెల్లుల్లిగడ్డ. ఇవండి వీటితోటి పచ్చడి చేసి చూపిస్తున్నాను నేను. ఒకవేళ మీకు ఇవే ఇవే లేవు అనుకోండి, అంటే దొండకాయలు లేకపోయినా బీరకాయ వంకాయతో చేసుకోవచ్చు, వంకాయ లేకపోయినా బీరకాయ దొండకాయతో చేసుకోవచ్చు, లేదు దొండకాయ వంకాయతో అయినా చేసుకోవచ్చు. అలా మార్చి మార్చి అయినా చేసుకోవచ్చు. పచ్చడి చాలా బాగుంటుంది. నేను చూపిస్తాను రండి ఎలా చేయాలో. ఇప్పుడు వీటిని అయితే ఫస్ట్ కట్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే బీరకాయని కట్ చేస్తున్నాను. బీరకాయ చాలామంది ఈ పైన తొక్క తీసేసి చేసుకుంటూ ఉంటారు కదా, వద్దండి, తొక్కతో సహా వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. నేను వీడియోలో ఇంకా అందరూ అడుగుతున్నారని ఈ పైన తొక్క తీసి చూపిస్తాను, కానీ నేనైతే ఇంట్లో ఇలా డైరెక్ట్గానే వేసుకుంటానండి. బీరకాయ తొక్కుతో మనం పచ్చడి చేసుకుంటాం కదా, సేమ్ అంతే, బీరకాయ తొక్కుతో వేసుకుంటేనే బాగుంటుంది. ఇలా కట్ చేసిన తర్వాత కొద్దిగా బీరకాయని ఎప్పుడైనా దోసకాయ బీరకాయ ఒకసారి టేస్ట్ చేసుకోవాలి. ఇలా టేస్ట్ చూసుకుంటే మనకి చేదు ఉన్నింది అనుకోండి తెలిసిపోతుంది, లేకపోతే కూర అంతా పాడైపోతుంది. చేదు ఉంటే ఆ బీరకాయని తీసేసి వేరే బీరకాయ వాడుకోవచ్చు. ఈ విధంగా కట్ చేసుకోండి. కొంచెం పెద్ద ముక్కలుగానే కట్ చేసుకోండి, అన్నీ మనం మగ్గబెట్టుకోవాలి కాబట్టి కొద్దిగా పెద్ద ముక్కలుగానే. లేదు మీకు ఈ తొక్కు వేసుకోవడం ఇష్టం లేదు అనుకుంటే తొక్కు తీసేసి వేసుకోండి. మన పెద్దవాళ్ళందరూ ఇదే విధంగా చేసేవాళ్ళండి. చూసారు కదా, ఈ విధంగా బీరకాయ మొత్తం కట్ చేసేసుకుందాం. ఈ దొండకాయ కూడా ఈ చివరన ఈ విధంగా కట్ చేసుకోండి. లేత దొండకాయలు తీసుకోండి, బాగుంటుంది పచ్చడి. ఇలా రౌండ్ షేప్లో కట్ చేసుకుంటే సరిపోతుంది, మరి ఎక్కువ కట్ చేయాల్సిన అవసరం లేదు. పండిన దొండకాయలు వేసుకోవచ్చా అని డౌట్ రావచ్చు మీకు. పండిన దొండకాయలు ఒక టేస్ట్ వస్తాయి, ఇలా పచ్చి దొండకాయలు ఒక టేస్ట్ వస్తాయండి. ఈ ఉల్లిపాయ కూడా ఈ విధంగా కాస్త పెద్ద ముక్కలుగానే కట్ చేసి పెట్టుకోండి. టమాటా కూడా కట్ చేసేద్దాం. పైది తీసేసి టమాటాను కూడా, ఒకవేళ మీడియం సైజు అయితే రెండు టమాటాలు తీసుకోండి. నేను కొద్దిగా పెద్ద సైజు కాబట్టి ఒక టమాటా తీసుకున్నాను. ఈ వంకాయలు మనం మగ్గించేటప్పుడు వేసుకుందామండి, ఎందుకంటే ఇప్పుడే కట్ చేసేస్తాం అనుకోండి మనకి ఉప్పు నీటిలో వేసి పెట్టుకోవాలి, కొద్దిగా బ్లాక్ అవుతాయి కాబట్టి ఇవన్నీ వేసినప్పుడే వంకాయ ముక్కలు కూడా వేసేద్దాం. ఈ వెల్లుల్లిని కూడా ఈ విధంగా పాయలుగా విడదీసుకుందాం.
ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని దీంట్లో ఒకటి లేదా రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. దీంట్లో ఇప్పుడు ఇవన్నీ మగ్గబెట్టేసుకోవాలి. ఫస్ట్ పచ్చిమిర్చి వేస్తున్నాను నేను. పచ్చిమిర్చిని ఇలా తుంచుకొని వేసుకోండి, ఎప్పుడైనా మనకి పేలి పైన పడకుండా ఉంటాయి. పచ్చిమిర్చి వేసాం కదా, ఇప్పుడు మనం ముందుగా కట్ చేసుకున్న ఈ కూరగాయ ముక్కలన్నిటినీ వేసేసుకోండి. చాలా సింపుల్ అండి పచ్చడి చేసుకోవడం, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఎక్కువగా మన పెద్దవాళ్ళు చేస్తూ ఉండేవాళ్ళు ఈ వెల్లుల్లి కూడా వేస్తున్నాను, ఇలాగే డైరెక్ట్గా వేస్తున్నాను. ఈ వంకాయలు కూడా ఇప్పుడు కట్ చేసి వేసుకుందాం. ఇలా కాస్త పెద్దగానే కట్ చేసి వేసుకోండి. వంకాయలు చూసుకోండి, పుచ్చులు ఉంటాయి. రెండు వంకాయల్ని ఇలా కట్ చేసుకొని వేసుకొని ఇప్పుడు వెంటనే ఉప్పు వేసేయండి. అన్నీ బాగా మగ్గిపోతాయి. కొద్దిగా ఒక టీ స్పూన్ వేసాను. దీంట్లోనే ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుదాం. ఎంత సింపుల్ అంటే ఈ పచ్చడి అంత సింపుల్. ఇలా మొత్తం కలిపేసాను కదా, ఇప్పుడు సిమ్లో పెట్టేయండి. సిమ్లో పెట్టేసి మూత పెట్టేసి బాగా మగ్గిపోవాలి. కూరగాయ ముక్కలన్నీ మెత్తగా అయిపోయేంత వరకు మగ్గాలి. అలా వచ్చేంత వరకు సిమ్లోనే ఉంచి మగ్గించండి. నేను చింతపండు వేయడం మర్చిపోయానండి, ఇదిగోండి చింతపండు కూడా వేస్తున్నాను. చిన్నది, చిన్న నిమ్మకాయ సైజ్, అంత ఎక్కువ అవసరం లేదు, కొద్దిగా వేసుకోండి, మళ్ళీ పులుపు వచ్చేస్తుంది. ఇలా కొద్దిగా చింతపండు వేసుకొని మూత పెట్టేసి మగ్గనివ్వండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని మళ్ళీ ప్యాన్ పెట్టుకుందాం. దీంట్లో ఒక్క హాఫ్ టీ స్పూన్ మెంతులు వేస్తున్నాను, ఒక్క హాఫ్ టీ స్పూన్ ఆవాలు, ఒక రెండు టీ స్పూన్లు ధనియాలు. ఇవి మూడు కలిపి దోరగా వేయించుకుందాం. ఈ మెంతులు, ఆవాలు, ధనియాలని దోరగా వేయించుకోవాలి. మెంతులు ఆవాలు వేసుకోవడం వల్ల పచ్చడి చాలా రుచిగా ఉంటుందండి. కాకపోతే నేను ధనియాలు కూడా వేస్తాను. కొంతమంది నన్ను కామెంట్స్లో అడిగారు, ఎవరో ఒక ఇద్దరు ముగ్గురు అడిగారు, ప్రతి పచ్చడిలో ధనియాలు వేస్తారు ఎందుకు మాధవి అని చెప్పి. నాకు ధనియాలు వేస్తే బాగుంటుందండి టేస్ట్. ఒకవేళ మీకు ధనియాలు వద్దు అనుకుంటే ధనియాల వరకు తీసేసి మెంతులు ఆవాలు వేసుకొని పచ్చడి చేసుకోండి, బాగుంటుంది. చూడండి, ఈ విధంగా వేగితే సరిపోతుంది. ఇలా వేగిన వాటిని ఒక బౌల్లోకి తీసి పక్కన పెట్టుకోండి. ఇవి కూడా హాఫ్ వరకు మగ్గిపోయాయి, ఇంకొద్దిగా మగ్గాలి. ఇంకా బాగా మెత్తగా మగ్గిపోవాలి. మధ్య మధ్యలో ఇలా ఒక రెండు మూడు సార్లు కలిపి మళ్ళీ మూత పెడుతూ ఉండండి, బాగా మగ్గిపోతాయి. చూడండి, బాగా ఉడికిపోయాయి కదా. ఒకవేళ మీకు అడుగున అంటుతుంది అనిపిస్తే కొద్దిగా నీళ్లు వేసుకొని మగ్గించేసుకోండి, బాగా మగ్గిపోవాలి. చూడండి, మెత్తగా మగ్గిపోయాయి కదా కూరగాయ ముక్కలన్నీ. ఈ విధంగా మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి వీటిలన్నింటినీ కొద్దిగా చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత మనం రోట్లో వేసి పచ్చడి నూరుకుందాం. ఇప్పుడు ఇది కొద్దిగా ఆరిందండి. మనం ముందుగా ధనియాలు, మెంతులు, ఆవాలు వేయించుకున్నాం కదా, వాటిని ఫస్ట్ రోట్లో వేసి మెత్తగా దంచుకుందాము. ఒకవేళ మీరు మిక్సీ జార్లో అయితే ఫస్ట్ వీటిల్ని మెత్తగా గ్రైండ్ చేసుకొని తర్వాత కూరగాయ ముక్కలన్నీ వేసుకొని దంచుకోవాలి, అంటే గ్రైండ్ చేసుకోవాలి. నేనైతే రోట్లో దంచి చూపిస్తున్నాను కాబట్టి ఇవి ఫస్ట్ ఇవన్నీ వేసుకొని, పచ్చళ్ళు ఎప్పుడైనా రోట్లో దంచుకుంటేనే ఆ టేస్ట్ వేరండి. మనం ఎంత మిక్సీ జార్లో, మిక్సీ జార్లో కూడా బాగానే ఉంటుంది కానీ రోట్లో దంచినంత టేస్ట్ అయితే ఉండదని నా అభిప్రాయం. ఇవి బాగా వేగుంటాయి కాబట్టి జస్ట్ ఇట్లా బాగా నలిపేసినా కానీ మెత్తగా మెదిగిపోతాయి. చూడండి, ఈ విధంగా మెత్తగా పొడి చేసుకోవాలి. ఇలా ఫస్ట్ వీటిల్ని పొడి చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇది వేసుకుందాం. ఒకవేళ దంచుకున్న తర్వాత ఉప్పు సరిపోలేదు అనిపిస్తే కొద్దిగా చూసుకొని ఉప్పు వేసుకోవచ్చు, ఏం పర్వాలేదు. కారం సరిపోలేదు అనిపించినా కానీ కొద్దిగా కారమైనా వేసుకోవచ్చండి. నాది చిన్న రోలు, రోలు మొత్తం ఫుల్గా అయిపోయినాయి, అయినా పర్వాలేదు, నిదానంగా దంచుతాను. ఈ రోలు నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు నెల్లూరులో తీసుకొచ్చుకున్నానండి. చాలా ఇయర్స్ అవుతుంది ఈ రోలు కొని. ఇలా అనుకుంటూ బాగా మెత్తగా దంచుకోండి. చూడండి, మెత్తగా మెదిగిపోయింది. ఈ విధంగా కొద్దిగా కచ్చా పచ్చగానే ఉండాలండి, మరీ మెత్తగా మెదిగిపోవద్దు. చూసారు కదా, ఒక టేస్ట్ చూద్దాం. ఉప్పు తక్కువైంది, కొద్దిగా ఉప్పు వేస్తున్నాను. పచ్చిమిరపకాయలు అయితే సరిపోయాయండి. ఒకవేళ మీకు పచ్చిమిరపకాయలు సరిపోలేదు అనిపిస్తే కొద్ది కారం వేసుకోవచ్చు, ఏం పర్వాలేదు. పచ్చిమిర్చి అయితే సరిపోయింది, ఉప్పు తక్కువైంది, కొద్దిగా ఉప్పు వేసి కలుపుతున్నాను. దీనికి పోపు పెట్టుకుంటే సూపర్గా ఉంటుంది. అంతే, తీసేద్దాం. తీసి ఒక గిన్నెలో వేసుకొని దీనికి పోపు పెట్టేసుకుందాం. చూడండి, పచ్చడి బాగుంది కదా. రండి పోపు పెట్టి చూపిస్తాను. ప్యాన్లో ఆయిల్ వేసుకొని దీనికి తాలింపు పెట్టుకుందాం. నేను ఒక రెండు టేబుల్ స్పూన్ల దాకా వేసుకుంటున్నాను ఆయిల్. ఆయిల్ కాగిన తర్వాత దీంట్లో పోపు దినుసులు వేసుకోవాలి. నేను అన్నీ కలిపి వేసానండి. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు అన్నీ కలిపి వేసుకున్నాను. ఒక టేబుల్ స్పూన్ దాకా వేసాను. ఆవాలు చిటపట్లాడనివ్వాలి. దీంట్లోనే ఎండుమిరపకాయలు కూడా వేసుకుంటున్నాను. అలాగే కరివేపాకు, కొద్దిగా ఇంగువ కూడా వేసుకోండి, బాగుంటుంది. ఒకవేళ మీకు ఇంగువ వద్దనుకుంటే వేసుకోమాకండి. పోపు వేగిపోయింది కదా, ఇప్పుడు పచ్చడి వేసుకుందాం.
పచ్చడి వేసుకొని బాగా కలిపి స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుంది, అంతే. చూడండి, మీరు చేస్తుంటేనే గుమగుమలాడిపోతుంది పచ్చడి, చాలా బాగుంటుంది టేస్ట్. నేను రైస్ కూడా వండి పెట్టుకున్నాను, మీకు చూపిస్తాను రైస్లో కూడా వేసుకొని. ఇలా బాగా కలుపుకున్న తర్వాత వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. చూసారా, చాలా బాగుంది కదా. అంతే, పచ్చడి రెడీ. నేను ఆల్రెడీ అన్నం కూడా వండి పెట్టుకున్నానండి. చూడండి, పక్క అన్నం కూడా వండేసాను. వేడి వేడిగా అన్నం పెట్టుకొని, అన్నం మేము ఎక్కువ తినము, కొద్దిగానే తింటామండి. సో అందుకనే నేను కొద్దిగా వండాను, రైస్ కొంచెమే తింటాము. పచ్చడి చూస్తుంటేనే నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి. కొద్దిగా పచ్చళ్ళు నెయ్యి వేసుకొని తింటే అద్భుతంగా ఉంటుంది. నిజంగా చాలా బాగుందండి పచ్చడి. ఇదే విధంగా మీరు కూడా ఒకసారి చేసుకొని చూడండి. వేడిగా అన్నం పెట్టుకొని నెయ్యి వేసుకొని బా మాట వింటేనే తినాలనిపిస్తుంది కదా. ఒకసారి ట్రై చేసి చూడండి. దీంట్లో మీరు కావాలంటే అప్పడాలు వేసుకోవచ్చు, లేదా ఒక ఆమ్లెట్ వేసుకొని అయినా తినొచ్చు. కమ్మగా కడుపు నిండా తింటారు పచ్చడితోటే. నిజంగా చాలా బాగుందండి పచ్చడి. ఒక్కసారి ట్రై చేయండి, మీకే తెలుస్తుంది పచ్చడి ఎంత బాగుంది అనేది. అలాగే నేను చాలా రకాల పచ్చళ్ళు చేసి చూపించున్నాను. చాలామంది చేసుకొని కూడా నా కామెంట్స్ చేస్తూ ఉంటారు, ఈ పచ్చడి చేసాము బాగుంది. నిన్న రీసెంట్గా కూడా మెంతికూర టమాటా పచ్చడి చేశాను, చాలా బాగా వచ్చింది అక్క అని ఎవరో కామెంట్ కూడా పెట్టారు. సో చాలామంది చేసుకుంటుంటారు. మీరు కూడా ఒకసారి ఆ పచ్చళ్ళు అంటే manachef ఛానల్లో చాలా రకాల వెరైటీ పచ్చళ్ళు పెట్టాను, అవి కూడా చేసుకొని టేస్ట్ని ఎంజాయ్ చేయండి, మీకు కూడా నచ్చుతాయి. మరి ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటే manachef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.